అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు తిరిగి స్వాగతం. నేను హనుమంత్. మనం ప్రీవియస్ ఎపిసోడ్లో రాధిక గారి టెర్రస్ గార్డెన్లో ఉన్న వెజిటబుల్ సెక్షన్లో రకరకాల వెరైటీస్ని చూడటం జరిగింది. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో వారి టెర్రస్ గార్డెన్లో ఇంకా చాలా రకాల మొక్కలైతే ఉన్నాయి. ఏమేమి ఉన్నాయనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే రాధిక గారు.
నమస్తే అండి.
మీ దగ్గర అంటే ఇప్పుడు మనం లాస్ట్ టైము వెజిటబుల్స్ అన్నీ చూసాము, అంటే ఇంకా ఏ ఏ వెరైటీస్ ఉన్నాయండి?
ఇంకా ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి, మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి, వాటర్ లిల్లీస్ ఉన్నాయి, జాస్మిన్ వెరైటీ ఉన్నాయి ఒక ఫిఫ్టీన్ టబ్స్లో అలా.
ఇంకా వాటర్ లిల్లీస్ కూడా ఉన్నట్టున్నాయి. ఓకే, అయితే ముందుగా ఫ్రూట్ వెరైటీస్ చూసుకున్నట్లయితే ఎన్ని వెరైటీస్ ఉండొచ్చండి ఓన్లీ టెర్రస్ పైన?
ఓన్లీ టెర్రస్ మీదే సిక్స్టీన్ వెరైటీస్ ఉన్నాయి.
ఇక్కడ మనకి ఫ్రూట్స్ కనిపిస్తున్నాయి. ఏమేమి ఉన్నాయండి? ఇది వచ్చేసి
సీతాఫలం రెండు రకాలు ఉన్నాయి, ఎన్ఎంకే గోల్డ్ ఒకటి, మామూలు నాటు వెరైటీ ఒకటి. నిమ్మలో నాలుగైదు వెరైటీలు ఉన్నాయి, సీడ్లెస్ నిమ్మ, రెడ్ నిమ్మ, థాయ్ లెమన్, అలా నాలుగైదు వెరైటీ, టేబుల్ నిమ్మ.
ఇది లెమన్, ఇది వచ్చేసి మల్బరీయా?
మల్బరీలో కూడా మూడు రకాలు ఉన్నాయి, short variety, Thai variety, long mulberry.
అటు సైడు సపోటా ఉన్నట్టుంది.
Rambutan ఉంది, ఇది బనానా సపోటా, కాయ కూడా పొడుగ్గా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది కాయ.
ఆహా ఆహా ఓకే
బనానా సపోటాలో రెండు ఉన్నాయి. థాయ్ క్వీన్ సపోటా అని ఉంది, పెద్ద కాయ వస్తుంది అది. అదొకటి ఉంది, రాంబుటాన్ ఉండే.
ఓకే అండి, చూద్దామండి అయితే.
ఇది దానిమ్మ, మామూలు సీడ్లెస్ ఫ్రూట్స్ తోటి ఉండే.
ఓకే, ఫ్రూట్స్ ఫ్లవరింగ్ అంటే పిందెలు కూడా ఉన్నాయండి. కాపు బాగానే వస్తున్నట్టుందండి.
ఉన్నాయి, చెట్టు నిండా ఉంటాయి, కాకపోతే ఉడతలు ఉంటాయి, మన దాకా రావు కాయలు. ఇది స్వీట్ లెమన్ అండి. ఇలా ఇది టెర్రస్లో బాగా కాస్తుంది పాట్స్లో. ఇది ఒక వెరైటీ అందరూ వేసుకోదగింది. మంచి సి విటమిన్ ఉంటుంది ఫ్రూట్. యాజ్ టీజ్గా పీల్తో పాటు తినేయచ్చు. డయాబెటీస్ కానీ ఎవరైనా మామూలు నార్మల్ పీపుల్ కానీ అందరూ తినొచ్చు, చిన్నపిల్లలు కూడా తినొచ్చు. చెట్టు నిండా కాస్తాయి,
అవునండి, కాపు బాగుంది.
చెట్టు నిండా వస్తాయి. ఈ సంవత్సరం ఇయర్ త్రూ ఇయర్ అంతా ఉంటాయి అన్నమాట ఫ్రూట్. పండినాక ఇలా బాగా తొక్క కూడా స్వీట్గా ఉంటుంది, లోపల పల్పుతో పాటు తొక్కతో పాటు స్వీట్.
ఈ స్టేజ్కి వచ్చినాక తినొచ్చు.
ఈ స్టేజ్కి వచ్చినాక తినొచ్చు. ఈ టైంలో కొంచెం పుల్లగా ఉంటుంది ఇట్లా గ్రీన్గా ఉన్నప్పుడు. ఇది సీడ్లెస్ నిమ్మ, బాగా జ్యూస్ ఉంటుంది లోపల, సీడ్స్ ఉండవు. ఇంకా ఫ్రూటింగ్ అయితే రాలేదు. ఇది తీపి చింత అండి. చింతలో రెండు రకాలు ఉన్నాయి. ఇది నార్మల్ చింత, ఇదైతే ఆకు కో ఆకు వాడుకుంటాము, లేత ఆకు కోసి. ఇదేమో ఆకు అంత పులుపు ఏమి ఉండదు, నార్మల్ కాయ కోసమే పెట్టాము. ఇది మల్బరీ, మామూలు తాయి మల్బరీ అంటారు, ఆ టైప్ అనమాట. ఇది మీడియం సైజ్ వస్తుంది అనమాట, చిన్నది రాదు, కొంచెం మీడియంగా వస్తుంది కాయ, పెద్ద సైజు. ఇది స్వీట్ నారింజ. ఇది మలై యాపిల్ అండి. అచ్చు ఫ్రూట్ అయితే వాటర్ యాపిల్లా ఉంటుంది, టేస్ట్ వేరేగా ఉంటుంది. ఫ్రూటింగ్ అయితే రాలేదు, పూత వచ్చింది కానీ నిలబడలేదు అనమాట.
ఇంకా టైం పడుతుంది,
టైం పడుతుంది. ఆల్రెడీ టూ ఇయర్స్ ప్లాంట్. ఇది కమల, ఇది కూడా త్రీ ఇయర్స్ ప్లాంట్. మొక్క అయితే బాగా ఎంపుగా ఎరిగింది, పూత వచ్చింది, పిందె నిలబడలేదు. నెక్స్ట్ ఇయర్ ఏమన్నా ఉంటుందేమో. ఇది డ్రాగన్స్ అండి, పింక్.
ఫ్రూట్స్ వస్తున్నాయండి?
వస్తాయి బాగా.
ఇప్పుడు కూడా ఉన్నట్టున్నాయండి.
ఉన్నాయి, చాలా స్వీట్ ఉంటాయి, పింక్. ఇది భగవా దానిమ్మ,
దానిమ్మలో బగువా వెరైటీ.
భగవా వెరైటీ. ఇది కాటన్ నేరేడు.
ఇదండి. అంటే ఇక్కడే ఉంటున్నానండి కాటన్ నేరేడు అని. అంటే ఏంటి దీని స్పెషాలిటీ ఏంటంటే ఫ్రూట్ ఎలా ఉంటుంది? ఇది నేరేడే కానీ అంటే నేరేడులో వెరైటీ,
ఇది పెద్ద మన పాలసపోట, పాలసపోట సైజులో ఉంటుంది కాయ.
మంచి సైజ్ వస్తుంది,
చాలా మంచి పలుపు ఉంటుంది, చాలా స్వీట్ అసలు.
సీడ్ ఉంటుందా?
సీడ్ కూడా చిన్న సీడ్ ఉంటుంది లోపల, అంత పెద్ద సీడ్ ఉండదు.
పల్ప్ ఎక్కువ వస్తుంది.
మనకు నాటుకాయకి పెద్ద సీడ్ ఉండి పలుపు తక్కువ ఉంటుంది, ఇదేమో బాగుంటుంది టేస్ట్ కూడా.
అవును,
చెట్టు నిండా పడతాయి కాయ కూడా.
ఫ్రూట్స్ అయితే సీజన్లో వస్తున్నాయి.
చాలా బాగా వచ్చేవి
ఎక్కడ తీసుకున్నారు ఈ ప్లాంట్? నర్సరీలోనేనా?
నర్సరీలోనే. దీనిలోనే వైట్ నేరేడు ఉంది, ఫోర్ ఇంటూ టూ టబ్ అనమాట ఇది. దీనిలోనే రెండు వేసాను, వెరైటీ కూడా ఉంది, అది కూడా బాగా కాస్తుంది.
నేరేడులో ఆ వెరైటీ కూడా ఉంది.
అది అసలు పూత పడిందని పూత రాలిపోదు, ప్రతి ఒక్కటి కాయ అవుతుంది.
ఓకే. అంటే ఈ మీరు చెప్పిన ఈ కాటన్ నేరేడు అనేది అంటే నేరేడు టేస్టే ఉంటుంది, టేస్ట్లో డిఫరెన్స్ ఏం లేదు.
నేరేడు టేస్టే, టేస్ట్లో డిఫరెన్స్ ఏమి ఉండదు. కాకపోతే నాటుకాయ టేస్ట్ వేరు, హైబ్రిడ్ కాయ టేస్ట్ వేరు కదా. ఈ కాయ పల్పు ఉంటుంది, బాగా స్వీట్ ఉంటుంది.
ఆహా.
వగరప్పుడు వగరగా, చిన్న కాయ అప్పుడు వగరగానే ఉంటుంది, పండినాకే మంచి టేస్ట్, జ్యూస్కి కూడా చాలా బాగుంటుంది కాటన్ నేరేడు.
ఓకే, కాటన్ నేరేడు.
థాయ్ లెమన్ అండి. కాయ కూడా బత్తాయి సైజులో వస్తుంది అనమాట, బత్తాయి కాయ సైజులో వస్తుంది. ఈ చెట్టు నిండా ఉంటాయి అన్నమాట కాయలు, గుత్తులు గుత్తులుగా పడతాయి.
అవునండి.
ఇక పల్పు బాగుంటుంది, జ్యూస్ బాగుంటుంది లోపల. మామూలు పుల్లగానే ఉంటాయి, మనకి కూరలు అది వాడుకోవచ్చు. సైజు మాత్రమే బత్తాయికాయ సైజులో ఉంటుంది. ఇది కంటైనర్ కూడా ఫోర్ బై టూ అండి. ఆ పెద్ద వాటిల్లో రెండు మొక్కలు వేస్తాను పెద్దవి. అంటే దానిలోనే అంజీరు ఉండే దానిమ్మ ఉంటుంది అనమాట.
అంజీరా ఫ్రూట్ ఉంది, వీటి నిండా కాక ఆకాకరాలు వేసింది. ఇక్కడే సూర్యనామ చెర్రీ
ఇప్పుడు పూత దశలో ఉన్నట్టు.
పూతలు పడ్డాయి, కాయలు బాగానే పుల్లగా ఉంటాయి అంతే. దీనిలోనే సపోర్ట్ సీతాఫలం ఉంది, ఎన్ఎంకే గోల్డ్.
ఫ్రూట్స్ వచ్చాయండి? స్టార్ట్ అయ్యాయా?
లేదండి, అది చాలా లేట్ అంట. ఇది రెడ్ లెమన్ అండి. లోపల పలుపు ఎర్రగా ఉంటుంది, మామూలు నిమ్మకాయ లాగే ఇలా ఉంటుంది అనమాట లోపల పలుపు, అది రెడ్ కలర్లో.
ఓకే.
జ్యూస్ కూడా బాగా వస్తుంది, చాలా పుల్లగా ఉంటుంది అనమాట కాయ కూడా. మనం మామూలుగా వాడుకోవచ్చు లెమన్ లాగా. చెట్టు నిండా పడతాయి ఇవి కూడా.
ఓకే.
ఇది థాయ్ క్వీన్ సపోటా, పెద్ద కాయ వస్తుంది, పూతలు పడుతున్నాయి కానీ నిలబడట్లేదు. ఇది జబోటికా, మొక్క అయితే ఇంకా పెరగలేదు, పెట్టి కూడా సంవత్సరం పైన.
అంటే ఫ్రూట్ వెరైటీయా ఏంటిది ఇది?
జబోటికా ఫ్రూట్ వెరైటీయే, కాండానికి కాస్తాయి అన్నమాట కాయలు.
మీరు ఎక్కడ చూసారు దీని గురించి?
ఆన్లైన్లోనే చూశాను, కాకపోతే నర్సరీలో అమ్ముతున్నారు చూపించి కాయ. దాని గురించి వెతికితే జబోటికా అంటే ఏంటి అంటే ఇక బాగుంది, అచ్చు గ్రేప్ టేస్ట్లో ఉంటాయి కాయలు. దీనిలో ప్యాషన్ ఫ్రూట్ ఉండే రెండు మొక్కలు,
రీసెంట్గా నాటారా?
సీడ్తో వచ్చిన మొక్కలు ఇవి. కొండ మామిడి అండి ఇది, చిన్న చిన్న మామిడికాయలు లాగా ఉంటాయి, ఫ్లేవర్ మామిడికాయలే, టేస్ట్ కూడా బంచెస్ బంచెస్ వస్తాయి.
అదే బంచెస్ బంచెస్గా వస్తుంటాయి.
పూత ఇప్పుడే పూత పడింది.
మామూలుగా అయితే మ్యాంగోకి అన్ సీజను, కానీ ఇది
ఎప్పుడూ ఉంటాయి కాయలు, బంచెస్ బంచెస్కి వస్తాయి. చట్నీకి మామూలు చిన్న ముక్కలు పచ్చడికి పప్పులో వేసుకుంటాం అంతే, నిలువ పచ్చడికి పనికిరాదు. రాంబుటాన్ మొక్క అండి ఇది. ఇది పెట్టి కూడా వన్ ఇయర్ అవుతుంది. నేను తెచ్చినప్పుడు చిన్న ప్లాంటేలే, పెరిగింది. ఈ క్రీపర్స్ అన్ని అల్లేసి కాస్త ఈ వెదర్కి కూడా కొంచెం దానికి చల్లగా ఉంటుందిలే అని ఉంచేసాను.
దాన్ని కవర్ చేసేసాయి. ఫ్రూట్స్ ఏమైనా స్టార్ట్ అయ్యాయండి ప్రస్తుతానికి?
లేదు లేదండి లేదు, మనకి కాస్త టైం పట్టిద్ది. అది కాక గ్రౌండ్లో ఉంటే అదొక రకం, ఈ కూల్ వెదర్కి అది క్లైమేట్కి కొంచెం సూటబుల్.
ఇది ఏ క్లైమేట్లకి సూటబుల్? సూటబుల్
మనకి ఎట్లయినా నీకు మొక్క గార్డెన్లో ఉండాలన్నట్టు పెట్టాను, వెరైటీ ఉన్నట్టు.
వెరైటీ వస్తుందని.
ఇది యాపిల్ బేరు, ఇది కాశ్మీర్ యాపిల్ బేర్ ఇది.
ఇప్పుడు ఫుల్గా పూత అయితే ఉంది.
కాయ బాగుంటుంది, రెడ్డిష్ వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది టేబుల్ లెమన్, చాలా పుల్లగా ఉంటుంది, కమలా ఫ్లేవర్ ఉంటాయి కాయలు, చాలా బాగుంటుంది. తింటానికి తినలేం కానీ పుల్లగా ఉంటాయి, ఫ్లేవరు ఆరెంజ్ కలర్లో ఉంటుంది లోపల. ఇక్కడ రెండు రకాల ఉసిరి ఉన్నాయండి. ఇది పప్పు ఉసిరి, ఇది దొండ ఉసిరి అంటారు, బిలింబి ఉసిరి అంటారు.
కాయలు పడ్డాయి. ఇవి కూడా ఎప్పుడు కాస్తుంది, చెట్టు నిండా ఉంటాయి ఈ ఉసిరి కూడా.
ఓకే.
ఇది జామ, తైవాన్ జామ రెడ్. ఇంకా కాయలు ఉన్నాయి అన్నీ. ఫ్రూట్ ఫ్లై,
మీరు ఈ నెట్స్ కట్టారు దేనికోసం అండి?
ఈ ఫ్రూట్ ఫ్లై అటాక్ అవ్వకుండా ఉంటుందని ఇట్లా పెట్టుకున్నాను. గార్డెన్లో ట్రాపర్ కూడా పెట్టాను, ఫ్రూట్ ఫ్లై ట్రాపరు. అయినా సరే సేఫ్గా ఇవి కూడా పెట్టాను అనమాట.
ఓకే.
ఇది ఒక వెరైటీ యాపిల్ బేర్లు, పిండి కూడా తయారవుతుంది ఇప్పుడే. ఇది లక్ష్మణ్ ఫలం అండి, ఫ్రూటింగ్ అయితే రాలేదు. ఇది వైట్ నేరేడు, బాగా కాస్తుంది ప్రతి సంవత్సరం. ఇది నాలుగు సంవత్సరాల మొక్క. ఇది కూడా థాయ్ లెమన్. ఇది మామిడి మొక్క టెంకతో వచ్చింది, పడి మొలిచింది.
గ్రో అవుతుంది కాబట్టి అండ్ మరి షిఫ్ట్ చేస్తారా వేరే పాట్లోకి?
ఉంచాను ప్రస్తుతానికి, తీసేస్తా ఉంచాను. ఇది బే లీఫ్, అదే మనం బిర్యానీలో అది లీఫ్ వేసుకుంటాం కదా, లీఫ్ స్మెల్ కోసం అది.
బిర్యానీ ఆకు.
ఇది లెమన్ గ్రాస్ అండి, మంచి లెమన్ ఫ్లేవర్లో ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. టీలో అది కషాయాల్లో అది వేసుకోవచ్చు. ఇట్లా నలిచి చూసినా కూడా మంచి స్మెల్ వస్తుంది బాగా.
హెర్బల్ టీస్లో ఇలా యూజ్ చేసుకోవచ్చు.
ఇది ఆల్ స్పైస్ ప్లాంట్ అండి. అంటే మన స్పైసెస్ అన్ని ఫ్లేవరు ఈ లీఫ్లో వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇది కషాయాల్లో వాడుకోవచ్చు, బిర్యానీస్ అంటే, కర్రీస్ అంటే, మనం నాన్ వెజ్ కర్రీస్ కానీ వెజ్ కర్రీస్ కానీ మసాలాస్ వేసుకుంటాం కదా, ఈ రెండు లీవ్స్ వేసుకున్నా కూడా అదే ఫ్లేవర్ వస్తుంది అనమాట, మసాలా ఫ్లేవర్ వస్తుంది అనమాట.
ఓకే.
అన్ని ఫ్లేవర్స్ దానిలో మనకి
అంటే బిర్యానీ రైస్లో వేసుకోవచ్చు, లేదంటే కర్రీస్లో, ఎనీ కర్రీస్లో కూడా వేసుకుంటూ ఉండొచ్చు.
అవును అవును. ఇప్పుడు మనం ప్లెయిన్ రైస్ చేసుకున్నా కూడా దానిలో నాలుగు లీవ్స్ వేసుకున్నామంటే ఫ్లేవర్డ్ రైస్ లాగా.
ఇప్పుడు కొంతమంది అంటే హెర్బల్ టీస్ తాగుతారు కదా, వాటిలో కూడా అవి డికాషన్ లాగా చేస్తుంటారు కదా, వాటిలో కూడా వేయచ్చా?
అవును అవును, ఈ ఒక లీఫ్ వేసుకుంటే చాలు. అవును అవును. ఇప్పుడు దాల్చిని వేస్తారు, దాల్చిని ఫ్లేవర్ కూడా దీనిలో వస్తుంది, వేసుకోవచ్చు టీలో అది.
ఆహా. సో కాబట్టి దీనికి ఆల్ స్పైసెస్ అని నేమ్ వచ్చింది.
అవును అవునవును.
మీరు ఇక ఫ్రీక్వెంట్గా వాడుతుంటారు.
ఈ మొక్క కూడా వాడుకుంటాము కర్రీస్లో కానీ ఇక టీస్లో కానీ. అది మొక్క కూడా ఊరికనే సర్వైవ్ అవుతుంది, బాగా పెరుగుతుంది, గ్రోత్ కూడా బాగుంటుంది. పార్ట్స్లో టెర్రస్ గార్డెన్కి కూడా బాగా సూటబుల్ అవుతుంది.
సూటబుల్ అయింది.
ఇది ఇన్సులిన్ ప్లాంట్ అండి. ఈ ఆకు అయితే తినొచ్చు, పుల్లగా ఉంటుంది, లైట్ సోరుగా ఉంటుంది అనమాట, పుల్లగా ఉంటుంది.
కొంచెం అంటే గోంగూర ఆకు ఎలా ఉంటుందో
అంతే సేమ్ పుల్లగా ఉంటుంది అనమాట. ఈ షుగర్ పేషెంట్స్ తింటే లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి అంటారు, షుగర్ లెవెల్స్. ఎవరైనా తినొచ్చు అనమాట, మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క అనమాట. స్పైసెస్లో ఇది ఒక రకం మెడిసినల్ ప్లాంట్స్లో.
స్వీట్ పొటాటో అండి ఇది. ఇది చిన్న స్టెమ్ తోటి పెట్టుకోవచ్చు, లేదంటే మనం తెచ్చుకున్న దుంపలు ఏమన్నా మొలకొస్తే అవి కూడా వేసుకోవచ్చు. ఇది ఆకుకూరగా కూడా వాడుకోవచ్చు. ఇది కూడా సిక్స్ మంత్స్ పంట అనమాట. ఇట్లా రెండు టూ గ్రో బ్యాగ్స్లో వేసుకున్నాను నేను.
ఓకే.
ఇది వరిగేటెడ్ వెరిగేటెడ్ వామ్ మొక్క అండి. మామూలు నార్మల్ వామ్ మొక్కలాగే కాకపోతే వెరిగేటెడ్ ఇట్లా చుట్టూ వైట్ వస్తుంది అనమాట. స్మెల్ అది కూడా సేమ్ అనమాట.
మనం యూజ్ చేసుకోవచ్చు.
మనం వాడుకోవచ్చు, బజ్జీలు అది వేస్తాం కదా, అలాగ వాడుకోవచ్చు. మనం పిజ్జా స్పైసెస్ కూడా వాడతాం కదా వాము, అట్లా కూడా వాడుకోవచ్చు.
రెగ్యులర్ది కూడా ఉందండి.
రెగ్యులర్ది కూడా ఉంది. ఇది తమలపాకు అండి, మామూలు దేశవాళీ రకం. మేము దేవుడికి వాడుకుంటాం రోజు, తాంబూలానికి అప్పుడప్పుడు తాంబూలానికి అలా కూడా వాడుకుంటాము. మనకి ఏదన్నా హెవీగా తిన్నప్పుడు కానీ డైలీ కానీ రోజు రెండు ఆకులు నమిలినా కూడా డైజెషన్ ప్రాబ్లం ఉండదు అనమాట. అరుగుదలకి కూడా బాగుంటుంది తమలపాకు.
ఇక్కడైనా ఇంకా వేరే చాటు కూడా ఉంది.
రెండు ఇక్కడే రెండు పార్ట్స్లో వేసుకున్నాను.
అంటే ఇక్కడ టెర్రస్ పైనే కాకుండా మీ ఇంటి ముందు కూడా చెట్లు బాగా గ్రో అయ్యి ఉన్నాయండి. అంటే అక్కడ ఏ వెరైటీస్ ఉన్నాయి? ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు టూ స్టేర్స్ లెవెల్ వరకు పెరిగి ఉన్నాయి. అంటే
ఇది పైకి మనకు కనపడేదైతే రెడ్ శాండిల్, కింద గ్రౌండ్లో ఉన్నవి అన్నీ అబౌవ్ టెన్ ఇయర్స్ ప్లాంట్స్.
ఆహా, ఏమేమి ఉన్నాయండి అక్కడ?
పనస
ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయా?
పనస ఉంది, సపోటా ఉంది, అవకాడో ఉంది, వాక్కాయ ఉంది, జామ ఉంది, ఉసిరి ఉంది, ఇక రేగు ఉంది, స్టార్ ఫ్రూట్ ఉంది. వా
ఇవన్నీ కూడా అంటే మీకు ఇంటి ముందు భాగంలో ఉందా?
ఉన్నాయి కింద గ్రౌండ్లో ఉన్నాయి పెద్ద మొక్కలు ఉన్నాయి. వాటర్ యాపిల్ ఉంది, లిచి ఉంది కానీ ఇంకా ఫ్రూటింగ్ అయితే రాలేదు.
ఓకే.
ఇవన్నీ బిగ్ ప్లాంట్స్ అవుట్లో ఉంటాయి.
ఫుల్ మీకు ఆల్రెడీ అంటే నియర్లీ టెన్ ఇయర్స్ కాబట్టి ఫ్రూట్స్ మీకు ఫుల్గా వస్తుంటాయేమో.
బాగా వస్తాయి. ఎప్పుడు పనస అయితే ఇయర్లీ టూ టైమ్స్ వస్తుంది. వాటర్ అసలు వాటర్ యాపిల్ కూడా టూ టైమ్స్, స్టార్ ఫ్రూట్ అసలు ఎప్పుడు ఉంటాయి. వాకాయ కూడా అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని సీజన్లో అయితే చెట్టు నిండా అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని దొరుకుతూ ఉంటాయి. ఇక రేగు సీజనే ఏదో
మీకు అంటే మనం గ్రౌండ్ ఫ్లోర్తో పోలిస్తే టెర్రస్ పైన కొద్దిగా అంటే ఇబ్బందిగా మీకు ఏమి అనిపించలేదా? అంటే
చాలా తేడా ఉంటుంది. గ్రౌండ్ గ్రౌండ్లో ఆల్రెడీ మినరల్స్ ఉంటే పోషకాలన్నీ అసలు సాయిల్లో నుంచే కార్బన్ కానీ అది అందుతాయి అన్నమాట, తీసుకోగలుగుతాయి.
న్యాచురల్గా తీసుకోగలుగుతుంది.
పార్ట్స్లో మనం అందించాలి కదా ప్రతి ఒక్కటి.
అసలు ఫస్ట్ రైన్ నుంచి వచ్చే కార్బన్ కానీ అది కానీ గ్రౌండ్కైనా అవసరమే అది.
ఆ!
ఇక్కడ పార్ట్స్లో అంటే మనం తీసి పోసే మట్టి కాబట్టి పోషకాలు కూడా మనం పోయాల్సిందే మొక్కలకి, ఇవ్వాల్సిందే, అందించాల్సిందే.
హుహు. ఎప్పటికప్పుడు మనం ఇన్‌స్టెంట్‌గా ఇస్తూ ఉండాలి.
గ్రౌండ్లో వాటికంటే టెర్రస్ మీద పెస్ట్ కూడా ఎక్కువే. వాటికి తగ్గట్టు డే బై డే ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అప్పుడు స్ప్రేలు అంటే
మీకు అంటే ఈ ప్లేస్ ఎన్ని ఎన్ని గజాలు ఉండొచ్చండి?
ఇది two thousand square feet
హుహు. Almost అంటే ఆ ప్లేస్ మొత్తం మీ హౌస్ ఉంది. లేదంటే కొంత
ప్లేస్ మొత్తం ఉండే కొంచెం ఒక ప్లేస్లో ఫ్రంట్లో ఆ ఖాళీలో పెద్ద మొక్కలు ఉన్నాయి, హౌస్తో పాటు పెట్టుకున్న మొక్కలు అవి
కొద్దిగా ప్లేస్ మట్టికి ఉంటది. హుహు. కింద ఉన్నాయి అయితే మొత్తం ఫ్రూట్స్ మీకు ఫుల్ వస్తున్నాయి.
ఫుల్ వస్తాయి, ఇంట్లోకి వస్తాయి ఆల్మోస్ట్.
సపోటాలు కానీ అన్నీ.
మా దాకా రావు కూడా ఒక్కోసారి అవి బయటకు బయట నుంచి బయట వెళ్ళిపోతాయి, కోసేస్తారు.
ఆహా! ఓకే. కొంతమంది అంటే మీరు ఇక్కడ లేని టైంలోనో ఎవరన్నా తీసుకుంటుంటారు.
ఇంట్లో ఉన్న కోసుకెళ్ళిపోతూ ఉంటారు. కొన్ని తింటాం మేము, తినకుండా ఉండట్లేదు.
హుహు.
కొన్ని తింటాము అంటే మనం తిన్నా కొన్ని ఫ్రెండ్స్ కల్లా కూడా ఇస్తాం కదా. ఇప్పుడు పనసకాయ ఉన్నాయి, పది పదిహేను కాయలు పడతాయి చెట్టుకొచ్చి.
ఆహా! ఓకే.
మేము రెండు తింటాం మేము అంతే, మిగతా మొత్తం జనాలు కోసుకెళ్ళిపోతారు. ఉంటే మేము ఫ్రెండ్స్కి అది కూడా ఇచ్చుకుంటాం కదా.
ఆహా! ఓకే.
అలాగా వాటర్ యాపిల్ అంటే అది మేము టేస్ట్ చేస్తాం అంతే, నాలుగైదు కాయలు, మిగతా అందరూ జనం కోసేస్తారు.
హుహు. కాకపోతే అంటే టెర్రస్‌లో ఉన్న మటుకు మీకు తీసుకోలేదు.
టెర్రస్లో అయ్యి కాంపౌండ్ వాల్ లోపల ఉంటే ఒక రకం, ఈ కాంపౌండ్ వాల్ బయట ఉంటాయి మాకు.
ఆహా!
అవి ఈల్డ్ అయితే బాగా వస్తాయి కానీ కొన్ని తింటాం మేము, కొన్ని బయటకు వెళ్ళిపోతాయి.
అదే. రాధిక గారు, అంటే ఇప్పటి వరకు మీరు చాలా రకాల వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ చూపించారు కదా! ఇంకా నెక్స్ట్ అంటే ఫ్లవర్స్ అయితే కూడా చాలా వెరైటీస్ కనిపిస్తున్నాయి. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయండి మెయిన్గా?
నా దగ్గర అడీనియమ్స్ ఎక్కువ ఉన్నాయి. అడీనియమ్స్లో కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి.
హుహు.
జినియాస్ ఉన్నాయి, ఎగ్జోరాస్ ఉన్నాయి, టెక్సాస్ సాగాస్లో టూ కలర్స్ ఉన్నాయి, చామంతులు ఉన్నాయి.
హ్మ్.
చామంతుల్లో కూడా ఒక సిక్స్ కలర్స్ అలా ఉన్నాయి.
ఆ!
మందారాలు ఉన్నాయి, లోటస్లు ఉన్నాయి, కలువ పువ్వులు ఉన్నాయి, వాటర్ లిల్లీస్ ఉన్నాయి, మామూలు రెయిన్ లిల్లీస్లో కూడా ఐదారు రంగులు ఉన్నాయి.
హుహు. హ్మ్.
ఇట్లా మల్లె చెట్లలో కూడా నా దగ్గర ఒక ఫిఫ్టీన్ పార్ట్స్ ఉన్నాయి.
హుహు.
వాటిలో కూడా మూడు రకాలు నాలుగు రకాలు ఉన్నాయి. సూది మల్లి అని, అట్లా గుండు మల్లి అని, జడ మల్లి అని అలా అంటారు కదా, అలా ఉన్నాయి.
హుహు. హ్మ్.
ఇక బంతి ఉంది. బంతి అసలు గార్డెన్లో మస్ట్ అండ్ షుడ్గా ఇంపార్టెంట్ అనమాట. పసుపు ఒకటి, బంతి ఒకటి ఉండాలి గార్డెన్లో.
హ్మ్.
అసలు ఫ్లవర్ ప్లాంట్స్ ఎందుకంటే గార్డెన్ అనే దానిలో పాలినేషన్ కోసం ఒకటను, లుక్ కోసం పెట్టుకుంటాము మనం. ఫ్లవర్ ప్లాంట్స్ అంటే ఇష్టం కదా ఎవరికైనా. శంకు పూలు ఉన్నాయి రెండు మూడు రంగులు.
హుహు.
రాధా మనోహరం ఉన్నాయి, గిన్నెమాలతి ఉంది, మధుమాలతి ఉంది, బోగన్విల్లియా ఉన్నాయి, పొగడబంతి ఉన్నాయి, రెండు రంగులు, వైట్ పింక్, క్లెమాటిస్ ఉంది, సిలటెండ్రమ్ ఉంది, ఇంకా
క్రీపర్ టైప్లో. ఓకే. ఇట్లా చాలా కలెక్షన్ అయితే మీ దగ్గర ఉంది.
ఉన్నాయి.
మీ గార్డెన్లో ఒక త్రీ ఆర్చెస్ కనిపించాయండి.
క్రీపర్స్ పెట్టాను.
అంటే క్రీపర్ అలించడానికేనా?
క్రీపర్స్కేను.
అది కూడా ఫ్లవర్స్.
అవును, రాధా మనోహరం ఒకటి, క్యాట్స్ క్లోవ్, ఇట్లా శంకుపూలు అంటే శాండ్ పేపర్ వైన్ లాంటివి, ఇలాంటివి కొంచెం వీటికి బాగుంటాయి, ఇట్లా కిందకి డ్రాప్ అవుతా అలా అని
ఇవి కూడా గార్డెన్ చాలా లుక్ తీసుకొచ్చిందండి.
బాగుంటాయి అని చెప్పి ఆర్చెస్.
ఒక్కొక్క చాట ఒక్కొక్క లుక్ ఉందండి.
అవును, అట్లా కృష్ణ స్టాట్యూ దగ్గర కూడా ఆర్చ్ లాగా పెట్టి వాటికి కూడా నేను జింజర్ లిల్లీ పెట్టాను, వైన్ పెట్టాను. అది కూడా బంచెస్ బంచెస్గా పూస్తుంది. అట్లా
గార్డెన్లో అంటే ప్లాంట్స్ చూసినా ఓవరాల్గా మీ మొత్తం చూసినా కానీ ఈల్డ్ మంచిగా ఉంది. అంటే ప్రతి మొక్క కూడా చాలా ఆరోగ్యంగా ఉంది. అంటే వీటికి మాన్యూర్స్ ఏమి ఇస్తున్నారండి?
మాన్యూర్స్ నేను ఎక్కువగా కంపోస్ట్ ఎక్కువ వాడతాను. ఒకసారి ఎక్కువ తోలించుకొని ఆహా మామూలు పశువుల ఎరువే ఎక్కువ తోలించుకుంటాను.
కిచెన్ కంపోస్టా లేదంటే వర్మీ కంపోస్టా లేదంటే ఎట్లా అండి?
దానిలో బయోఫెర్టిలైజర్స్ కలుపుకుంటే మనకు వేరు పురుగు లాంటిది దానిలో చేరకుండా ఉంటుంది. అంటే ట్రైకోడెర్మా, సూడోమోనాస్, మెటరైజం అంటే అలాంటివి దానిలో ముందుగానే కలిపేసి పెట్టుకుంటే మనకి తర్వాత వాడుకోవటానికి కూడా అవి బాగా దానిలో మంచి చేసే సూక్ష్మజీవులు వృద్ధి చెంది మొక్కలు బాగా ఏపుగా పెరిగితే మనకి ఈల్డ్ కానీ ఫ్లవరింగ్ కానీ బాగుంటుంది.
ఓకే. మరి అంటే పురుగు తెగుళ్ళని ఏ విధంగా మీరు నుంచి ఏ విధంగా రక్షిస్తున్నారు ఈ మొక్కల్ని?
పురుగు తెగుళ్ళు అంటే నేను ఎక్కువగా నీమాయిలు, పుల్లటి మజ్జిగ, ఆవు మూత్రం ఒకటి, ఇంగు ఒకటి, ఓడబ్ల్యూడిసి ఇవన్నీ ఒకదానికొకటి మిక్స్ చేసి కుంకుడుకాయ రసం అంటే గంజి ద్రావణం అంటే గంజి ద్రావణంలో కుంకుడుకాయ, నీమాయిలు ఇలా కలిపేసి స్ప్రే చేయటం.
ఆహా. కాంబినేషన్స్ మార్చుకుంటూ
అలా పుల్లటి మజ్జిగ మాత్రం ఎక్కువ సార్లు స్ప్రే చేస్తూ ఉంటాం. అలాగే గార్డెన్లో ఫ్రూట్ ఫ్లై ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం మనకనే కాదు, రైతులు చేసే తోటల్లో జామ అంటే బత్త ఏ ఫ్రూట్ ఫ్రూట్స్లో అయినా ఫ్రూట్ ఫ్లై ఇబ్బంది అనమాట ఎవరికైనా సరే. ఫ్రూట్ ఫ్లై కోసం పెర్మనెంట్ ట్రాపర్స్ అంటే లేదంటే నెట్ ఉంటాయి. మనం చిన్న మిద్దె తోటలే చిన్న ప్లేసుల్లోనే కాబట్టి నెట్తో ఎక్కువ వరకు చేయొచ్చు. జిగురు అట్టలు కట్టుకోవటం, ఫ్రూట్ ఫ్లై ట్రాపర్స్ పెట్టుకోవటం, సోలార్ ట్రాపర్స్ లాంటివి ఒకటి
సోలార్ ట్రాప్ కూడా ఉంది. సో ఈ విధంగా మీరు ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు.
ప్రొటెక్ట్ చేస్తాను.
రాధిక గారు, అంటే ఈ టెర్రస్ గార్డెన్ వల్ల కానీ గార్డెనింగ్ వల్ల కానీ మీకు ఎలాంటి సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది, ఎటువంటి బెనిఫిట్స్ మీరు పొందగలుగుతున్నారు?
సాటిస్ఫాక్షన్ అంటే ఇక్కడికి వస్తే, గార్డెన్లోకి వస్తే మొక్కలను చూస్తే చాలా, అంటే మన చేతులతో మనం పెంచి ఆ ఫ్లవర్స్ చూస్తే కానీ, ఆర్గానిక్గా వెజిటబుల్స్ తీసుకుంటే కానీ చాలా హ్యాపీగా ఉంటుంది. కొన్ని రేర్ ఫ్రూట్స్ అవి కూడా, వెజిటబుల్స్ కూడా మనం పండిస్తూ ఉంటాం.
అవును
అలాంటివి కూడా మనం బయట మార్కెట్లో దొరకని వింగ్డ్ బీన్స్, క్లో బీన్స్ అంటే కొన్ని రకాల ఫ్రూట్స్ అంటే ప్యాషన్ ఫ్రూట్ లాంటివి కూడా కొన్ని స్టార్ ఫ్రూట్ లాంటివి ఇప్పుడు లేనివి కూడా మనం పండిస్తూ ఉంటాం మిద్దె తోటల్లో.
అవును అవును మనకి మార్కెట్లో ఈజీగా అవైలబుల్ లేనివి కూడా
అవి ఎవరికైనా ఇచ్చినా కూడా చాలా బాగున్నాయి, టేస్ట్గా ఉన్నాయి అన్నప్పుడు హ్యాపీగా ఉంటుంది. మందులు లేకుండా తింటున్నాము, ప్లస్
మన
ఈ కెమికల్ మందులు అవి వాటి వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్లస్ మాకు ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది మిద్దె తోటలో. రోజు ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేస్తుంటాం కాబట్టి బయటకు వెళ్ళి ఎక్సర్సైజ్ అది చేయాల్సిన అవసరం కూడా ఉండదు మాకు. ఇక్కడ క్లీన్ చేసుకోవటం కానీ, వాటరింగ్ కానీ, స్ప్రేలు చేయటం కానీ వాటితోటే మాకు ఫిజికల్ ఎక్సర్సైజ్ ఆల్మోస్ట్ అవుతుంది అనుకుంటాం. ఇక ఆ విధంగా బాగుంటుంది డే మొత్తం.
ఓకే అండి. అంటే ఓవరాల్గా చూస్తే మీ టెర్రస్ గార్డెన్ అంటే నేను ఇక్కడికి వచ్చే ముందు వరకు అంటే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మీ టెర్రస్ గార్డెన్ అంటే ఈ లెవెల్లో ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
Okay
ఎందుకంటే ఇది అంటే ఒక పల్లెటూరి వాతావరణం, అంటే ఇలాంటి ప్లేస్లో అంటే ఈ లెవెల్లో మీ మీరు ఆర్గనైజర్గా మెయింటైన్ చేస్తారు అని నేను అనుకోలేదు. గార్డెన్ ఉంటుంది, సింపుల్గా ఉంటుందేమో అనుకున్నాను నేను.
okay
చాలా ఎక్సలెంట్గా డెవలప్ చేశారు. అలానే మీ garden విశేషాలన్నీ కూడా మన వ్యూవర్స్ కోసం తెలియచేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
thank you Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.